హాయ్ అండి, నేను మీ భారతి ఆంటీ. buttermilk తయారు చేసుకుందాం. masala buttermilk ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఈ సమ్మర్లో ఒక్కొక్క గంటకోసారి ఒక్కొక్క గ్లాస్ తాగుతూ ఉంటే, పిల్లలకి ఇస్తూ ఉంటే వేసవి తాపం చల్లారుతుంది. ముందుగా మనం buttermilk తయారు చేసుకోవడానికి కరివేపాకు, ఒక ఒక చిన్న ఇంచు అల్లం, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా తుంచి కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా పుదీనా. తర్వాత దీంట్లో కొంచెం నిమ్మరసం, ఒక స్పూను సాల్టు, ఒక స్పూను జీలకర్ర పౌడర్, స్పూన్లు వాటర్ వేసుకుని ఇది మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇప్పుడు తోడు పెట్టిన పెరుగుని ఇందులో వేసుకుందాం. ఇదైతే ముప్పావు లీటర్. ఇది మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసేద్దాం. రెండు స్పూన్లు సాల్ట్ వేసుకుందాం. మూడు వంతులు నీళ్ళు వేసుకుందాం. చూసారా ఎంత కమ్మటి majjiga తయారైందో buttermilk. దీన్ని ఇలాగ మనం గ్లాసులో వేసుకుని ఒక్కొక్క గ్లాస్ తాగుతూ ఉంటే బాడీ అంతా కూల్ అవుతూ ఉంటుంది. గంటకోసారి తీసుకుని తాగుతూ ఉండండి. చూసారా, సూపర్.